ఎక్కడా?
ఏంటి?
ఎక్కడున్నావు?
ఇంటికాడే.
ఇంటికాడేనా?
ఉమ్,
అదే టెన్త్ క్లాస్లోను టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయడానికి ఒక అమ్మాయి ఉందని చెప్పాను కదా, సూర్యవతి అని.
ఆ, ఉన్నదా?
ఆ, తను డీమార్ట్కి పిలిస్తే వెళ్ళాను.
ఆ,
వెళ్ళి సరుకులన్నీ తీసుకున్నాను.
ఉమ్.
బావేమో ఏటీఎం అని ఇచ్చాడు నాకు.
ఏటీఎం.
ఆ,
ఏటీఎం.
ఆ, అందులో చూస్తేనేమో డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి.
ఆ,
ఊ నవ్వుతావేంటి బాబు, వీళ్ళందరూ వింటున్నారు ఇక్కడ.
ఆ, చెప్పు చెప్పు.
డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి. బిల్లు ఏమో మూడు వేల రెండు వందలు అయింది. ఆ, ఏంటి వాళ్ళు బిల్లు కొట్టేశారు.
బిల్లు కొట్టేశాడా?
ఆ, ఈయనదేమో స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్. ఇంకా
ఎవరి బిల్లు? ముగ్గురు బిల్లు కలిసి మూడు వేల?
కాదే, ఇంట్లోకి సరుకులన్నీ తీసేసుకున్నాను. ఆవిడదే వెళ్ళాను ఫస్ట్ టైం, రమ్మంటే వచ్చాను.
అవునా?
ఆ,
ఏం చేద్దామంటావు ఇప్పుడు మరి?
ఏం చేద్దామంటావేంటి, చింపేసుకుని తినేసాడు.
వందలా?
బిల్లు వేస్తాడు కదా అని తొనల ప్యాకెట్ ఉంటుంది కదా,
ఆ, ఆ,
ఆ ప్యాకెట్ చింపుకుని తినేసాడు.
అచ్చో.
ప- దాంట్లో ఉన్నది డెబ్బై ఐదు రూపాయలు. ఆ ప్యాకెట్ ఏమో ఎంత, నూట ముప్పై ఐదు నూట ముప్పై ఎనిమిది ఎంత ఉందిరా అది? ఆ, నూట ముప్పై ఎనిమిది ఉంది.
ఉంచారు. దయచేసి లైన్లో आप जिस व्यक्ति
ఇది
అక్క కలుపుతుంది, మీ అక్క కలుపుతుంది.
से बात कर रहे हैं उसने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहे। మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
ఎవరికి కలుపుతుంది? హోల్డ్లో పెట్టావా?
ఆ,
గుండె అయిపోయినంత పని అయింది అలా హోల్డ్లో పెడితే నాకు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో
ఓయ్,
ఏంటా హోల్డ్లో పెడుతున్నావో అత్త మాటలను?
బిల్లు కట్టాలి కదా నువ్వు.
నేను కడితే నీకెందుకు ఫోన్ చేస్తానే?
లేడు అన్నయ్య.
అన్నయ్య ఎవరు?
అదే డబ్బులు వేస్తాననే ఫోన్ చేస్తున్నా.
ఎవరు వేస్తారు?
అంతటా ఇస్తాడని. వెయ్యినా నీకు ఇప్పుడు?
మూడు వేల రెండు వందలు.
ఆ, ఒక నిమిషం ఉండు.